నిన్న ఎయిర్పోర్ట్లో వచ్చినప్పుడు 400-500 మంది జగన్ వస్తున్నారని వెయిటింగ్ కొన్నారట. ఆ 400-500 మంది కూడా నన్ను గ్రీట్ చేసి నన్ను బయటకు రానివ్వలే, సెల్ఫీలు తీసుకుంటూ. అంటే అర్థం చేసుకోండి, జగన్ కొరకు వచ్చిన 400-500 మంది కూడా నా ఫాలోవర్సే, చంద్రబాబు నాయుడు గారితో ఉన్నవారు కూడా నా ఫాలోవర్. ఎందుకు? వారు శాంతి ఫాలోవర్స్ కాబట్టి. మన తేడాలు మనం పక్కన పెడదాం, రాజకీయాలు పక్కన పెడదాం, శాంతిని ముందుకు తీసుకెళ్దాం, శాంతి దేశంగా మరల పేరు సంపాదిద్దాం, యుద్ధాలన్నీ ఆపి శాంతిని ముందుకు తీసుకెళ్దాం. దాని కొరకు మీడియా మిత్రులందరూ నేను అక్కడ ప్రసంగం చేసింది, ప్రార్థన చేసింది, ఇంకా అన్ని వీడియోలు రిలీజ్ చేయలేదు. చేస్తే బ్రేకింగ్ న్యూస్లు అయిపోతాయి, నాకు మోదీ గారికి యుద్ధం జరుగుతుంది. అందుకని వారు చెప్పినవన్నీ ఎడిట్ చేసి, వారు పలికిన మాటలన్నీ ఎడిట్ చేసి మేము వీడియో రిలీజ్ చేసాం.